హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ కోటేశ్వరరావు. మళ్ళీ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ మీద కానీ వాలంటీర్ల గురించి కానీ మరొక చర్చనీయాంశంగా మారింది. ఈరోజు మరొక చర్చకైతే దారితీస్తున్న పరిస్థితి. వాలంటీర్లు వ్యవస్థ ఉంటుందా లేకపోతే రద్దు చేస్తారనేది మరొకసారి చర్చనీయాంశంగా మారింది. అయితే వచ్చే నెల ఒకటో తేదీన పెన్షన్ల కార్యక్రమం ఖచ్చితంగా ఇంటికి ప్రతి లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుందని ప్రభుత్వం అయితే ఈరోజు స్పష్టం చేసింది. అయితే ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఎవరి ద్వారా జరుగుతుందంటే మాత్రం ఖచ్చితంగా మరి వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఏదో ఎవరైతే ఉన్నారో సెక్రటరియట్లు సెక్రటరియట్లు కార్యదర్శులు ఉన్నటువంటి వారి ద్వారా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఇంటి వద్దకు జరుగుతుందని ఈరోజు ఏపీ ప్రభుత్వం ఒక స్పష్టత ఇచ్చినట్టుగా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వాలంటీర్లు ప్రస్తుతం ఇప్పటివరకు ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వీరు ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేస్తూ, అంతేకాకుండా కొన్ని పథకాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా వారు ఇంటి ఇంటి వద్దకు వచ్చి సమాచారం అందించడం, అంతేకాకుండా వారికి సంబంధించిన ఏదైనా పత్రాలు కానీ ఏదైనా అంశాలు కానీ సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులతో మాట్లాడి ప్రజలకు సచివాలయానికి అనుసంధానంగా ఉంటూ వారి పౌర సేవలను కార్యక్రమం పౌర సేవలను అందించే కార్యక్రమాలకు పెద్ద ఎత్తున మరి వాలంటీర్లు ఉపయోగపడ్డారని కూడా చెప్పుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరి ముఖ్యంగా ఒక ప్రతిష్టాత్మకంగా వాలంటీర్ వ్యవస్థ, వార్డు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఈ వార్డు వాలంటీర్ వ్యవస్థ రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా కొంత పేరు తెచ్చుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఒక ముఖ్యంగా ఈ వాలంటీర్ వ్యవస్థ మరి దేశవ్యాప్తంగా ఒక ఆకర్షణీయంగా నిలిచిందని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి రాష్ట్రంలో ఈ వాలంటీర్ వ్యవస్థ మీద మరి ఆంధ్రప్రదేశ్కి వచ్చి కొంత స్టడీ చేసి వెళ్ళారు, అధ్యయనం చేసి వెళ్ళారు. ఈ వాలంటీర్ వ్యవస్థ మన రాష్ట్రంలో కూడా ఉంటే ఎలా ఉంటుందని కూడా వారు భావించిన తరుణంలో వాలంటీర్ వ్యవస్థ ఒక్కసారిగా మరి ప్రభుత్వం మారడంతో ప్రశ్నార్థకంగా మారిందని కూడా చెప్తూ ఉన్నారు. వాలంటీర్లు ఇప్పటివరకు మరి ఏదైతే ప్రభుత్వం నుంచి ప్రభుత్వం అందించినటువంటి మరి వృద్ధుల వృద్ధాప్య పెన్షన్లు కానీ, ఇతర పెన్షన్లు కానీ, ఇతర సామాజిక పెన్షన్లు ఫస్ట్ తారీఖు రోజు ఖచ్చితంగా మరి ఉదయం నుంచి దాదాపు పది గంటల లోపే వీరంతా వారికి ఉన్నటువంటి యాభై ఏళ్ల లోపులో పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేసి చాలా పేరు గడించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక నుంచి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో కొలువు తీరడంతో మరి కొత్త విధానాలు కానీ కొత్త పాలసీలు కానీ తీసుకురావడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది. వారికి దాదాపు నెలకు పదిహేను పదివేల రూపాయలు ఇస్తామని కూడా చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో వాలంటీర్లు కూడా చాలా ఉత్సాహంగా చాలా ఉత్సాహం ఉత్సాహంతో ఎన్నికల్లో పనిచేశారని కూడా చెప్పుకోవచ్చు. కూటమి విజయానికి కూడా కొంత కారకులు అయ్యారని కూడా కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. అయితే మొత్తంగా చూసుకుంటే ఈ కూటమి ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది వాలంటీర్లు వైఎస్ఆర్సీపీకి మరి మద్దతు ఇస్తూ, అంతేకాకుండా ఆయా ఆయా అభ్యర్థులు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు బలపరుస్తూ వారి తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు కూడా చాలా పెద్ద ఎత్తున దాదాపు తొంభై వేల తొంభై వేల మందికి పైగా వాలంటీర్లు ఈ రాష్ట్రంలో రాజీనామా చేశారు. దాదాపు రెండు లక్షల అరవై వేలు ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థలో దాదాపు లక్ష మందికి పైగా వాలంటీర్లు రాజీనామా చేశారు. వాలంటీర్లు రాజీనామా చేసిన తర్వాత కూటమి అధికారంలో ఒకసారిగా ఆ కూటమి అధికారంలో రాకపోవడం రావడంతో రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు పెద్ద ఎత్తున ఆందోళన చెందారు. తమ ఉద్యోగాలు ఉంటాయా లేదని కూడా గెలిచినటువంటి ఎమ్మెల్యేల చుట్టూ ప్రదక్షిణ చేయడం జరిగింది నిన్న మొన్నటి వరకు కూడా. దీంతో అయితే కొంతమంది నేతలు అయితే మాత్రం చెప్తూ ఉన్నారు, వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేశారో ఆ రాజీనామాకి కారణం ఎవరైతే ఉన్నారో వారి మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వ ఇచ్చి తమ నా వద్దకు రండి అని కూడా మరి వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు స్వయంగా ప్రకటించడంతో కొంతమంది వాలంటీర్లు అయితే ఎమ్మెల్యేల మీద కానీ ఎమ్మెల్యేల తరపున ఉన్న ఉన్నటువంటి వారి మీద కానీ పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇటీవల గుడివాడలో చూసుకుంటే కొడాలి నాని మీద కానీ కొడాలి నాని మీద కొడాలి నానికి సంబంధించినటువంటి అనుచరుల మీద కూడా పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు మరి వాలంటీర్లు అని కూడా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో మరి వాలంటీర్లు వ్యవస్థ ఉంటుందా లేదా అని ఒక చర్చ అయితే జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈరోజు అయితే స్పష్టం చేసింది. ఈరోజు కేబినెట్ మీటింగ్ మంత్రివర్గ సమావేశం అనంతరం మరి వచ్చినటువంటి కేబినెట్ నిర్ణయాలలో భాగంగా ఈరోజు ఖచ్చితంగా వచ్చే నెల సామాజిక పెన్షన్లు లబ్ధిదారుల ఇంటి వద్దే పంపిణీ చేస్తారు. అయితే ఎవరు చేస్తారని ఒక ప్రశ్న తలెత్తినప్పుడు ఆ పెన్షన్లు ఖచ్చితంగా వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు పన్ను మరి పంపిణీ చేస్తారని ప్రభుత్వం అయితే స్పష్టం చేయడంతో మరి అసలు వాలంటీర్లు ఉంటారా లేదా అనేది కూడా కొంత డౌట్ అయితే ఏర్పడింది. అసలు వాలంటీర్లు ఉన్న దేనికి, ఇటువంటి వాలంటీర్లు పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ప్రధానంగా ప్రభుత్వం ఇప్పటివరకు ఉపయోగిస్తూ వస్తున్న నేపథ్యంలో మరికొంత మరి ముందు ముందు మరి వాలంటీర్లు వాలంటీర్లు కాకుండా మరి ఎవరైతే సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు పంపిణీ చేసేటప్పుడు అసలు వాలంటీర్లు ఎందుకు అనే ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. వాలంటీర్లు అసలు మరి గతంలో కూడా చూసుకుంటే కూటమి పార్టీలకు సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ కానీ ఇతర నేతలు కానీ కొంతమంది ఈ వ్యవస్థ మరి రాష్ట్రంలో రాష్ట్రంలో నడుస్తున్న వ్యవస్థ ఇది చాలా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతుంది, ఈ వ్యవస్థ ఉండరాదంటూ కూడా పెద్ద ఎత్తున వాలంటీర్ల మీద వాలంటీర్ల వ్యవస్థ మీద విమర్శ చేసిన విమర్శలు చేసిన పరిస్థితుల్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ మరి డిప్యూటీ సీఎంగా ఉన్నారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. కాబట్టి ఏం జరగబోతుంది? వాలంటీర్లు వ్యవస్థను సమూలంగా తీసివేస్తారా, లేకపోతే వాలంటీర్ వ్యవస్థను కుదించి కొంతమందిని మరి వాడుకుంటారా, లేకపోతే కొంతమందిని నియామక కొత్త పద్ధతుల్లో కొత్త నియామకాలను చేపడతారనేది కూడా కొంత సస్పెన్స్గా కొనసాగుతుంది. అయితే వాలంటీర్లు ఏదైతే ఏది ఏమైనప్పటికీ కొంత వాలంటీర్లు కొంత షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఈ వార్త విని వాలంటీర్లంతా షాక్లో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు.